ముట్టుకో నాన్న ముట్టుకో. చెప్తావు కదా, అందుకే ఎవరు చెప్తావు చెప్పు.
మీరు అసలు సీఎం అనుకుంటున్నారు.
ఇది ఒకసారి అన్న ఎలా మాట్లాడు
అన్న ఎలా మాట్లాడతాడు చెప్పు.
చెప్పు చెప్పు చెప్పు.
బోలు మంచి
పర్లేదు, ఏమన్నా చెప్పు.
ఏం పర్లేదు చెప్పాలి. స్వయంగా అన్న అంటున్నారు, స్వయంగా అన్న అంటున్నారు. అదిగో చెప్పు.
తనకు ఈరోజు నేను పాదయాత్రలో నడుస్తూ ఉంటే ఒక ఆయన వచ్చి నాకు కలిసి అక్క చెప్పమంటే చెప్తాను తల్లి, చెప్పమంటే చెప్తానన్న, చెప్పమంటే చెప్తానన్న. నిజమేనండి, బాబు గారికి చేతికి గడియారము ఉండదండి, వేరే కొంగరము ఉండదండి, మెడలో గొలుసు కూడా ఉండదండి. కానీ అండి హెరిటేజ్ ఫ్లాట్లు కొనడానికి మాత్రం ఓ డబ్బు బయటకు వస్తుంది. నిజమేనండి, బాబు గారికి చేతికి గడియారం ఉండదండి, మెడలో గొలుసు కూడా ఉండదండి. కానీ అండి మంత్రుల్ని ఎంపీల్ని కొనడానికి మాత్రం నల్లధనం బయటకు వస్తుంది. నిజమేనండి, బాబు గారికి మందు తాగే అలవాటు లేదండి. కానీ అండి ప్రతి గ్రామంలోనే అండి, ప్రతి గుడి పక్కన, ప్రతి బడి పక్కన బెల్ట్ షాపేనండి. నిజమేనండి, బాబు గారికి మందు తాగే అలవాటు లేదండి. కానీ అండి మన పిల్లలు సైతం బాగా తాగుబోతులు చేస్తున్నాడండి.
ఇదిగో అన్నకి నవరత్నాలు చెప్పు. ఎంత బాగా దారి పడున్నా మాకు ఇదేనా నీ గురించి ఎప్పటి నుంచో కలవేందనమాట. నీ పేరుని
మొత్తం స్టీల్ ప్లాంట్ అంతా మార్చేసాడట. నువ్వు ప్రచారం చేస్తే ఒకసారి నిలబడి ఏమండి, ఒకసారి మీరు
వెళ్ళమ్మా, నీకు ఫోటో తీసుకో.
తన డ్రీమ్ అన్నా నేను కలవాలని.
శ్రీరామ్ మనం సెల్ఫీ తీయించుకుంటున్నారు. శ్రీరామ్ ముట్టుకో నాన్న ముట్టుకో. చెప్తావు కదా, అందుకే ఎవరు చెప్తావు చెప్పు.
మీరు అసలు సీఎం అనుకుంటున్నారు.
ఇది ఒకసారి అన్న ఎలా మాట్లాడు
అన్న ఎలా మాట్లాడతాడు చెప్పు.
చెప్పు చెప్పు చెప్పు.
బోలు మంచి
పర్లేదు, ఏమన్నా చెప్పు.
ఏం పర్లేదు చెప్పాలి. స్వయంగా అన్న అంటున్నారు, స్వయంగా అన్న అంటున్నారు. అదిగో చెప్పు.
తనకు ఈరోజు నేను పాదయాత్రలో నడుస్తూ ఉంటే ఒక ఆయన వచ్చి నాకు కలిసి అక్క చెప్పమంటే చెప్తాను తల్లి, చెప్పమంటే చెప్తానన్న, చెప్పమంటే చెప్తానన్న. నిజమేనండి, బాబు గారికి చేతికి గడియారము ఉండదండి, వేరే కొంగరము ఉండదండి, మెడలో గొలుసు కూడా ఉండదండి. కానీ అండి హెరిటేజ్ ఫ్లాట్లు కొనడానికి మాత్రం ఓ డబ్బు బయటకు వస్తుంది. నిజమేనండి, బాబు గారికి చేతికి గడియారం ఉండదండి, మెడలో గొలుసు కూడా ఉండదండి. కానీ అండి మంత్రుల్ని ఎంపీల్ని కొనడానికి మాత్రం నల్లధనం బయటకు వస్తుంది.
నిజమేనండి, బాబు గారికి మందు తాగే అలవాటు లేదండి. కానీ అండి ప్రతి గ్రామంలోని అండి, ప్రతి గుడి పక్కన, ప్రతి బడి పక్కన బెల్ట్ షాపేనండి. నిజమేనండి, బాబు గారికి మందు తాగే అలవాటు లేదండి. కానీ అండి మన పిల్లలు సైతం బాగా చదివించి తాగుబోతులు చేస్తున్నాడండి.
అన్నకి నవరత్నాలు చెప్పు. ఎంత బాగా దారి పడుందా మాకు ఇదేనా నీ గురించి ఎప్పటి నుంచో కలవేంపు అనమాట. నీ పేరు
మొత్తం స్టీల్ ప్లాంట్ అంతా మార్చేసాడట. నువ్వు ప్రచారం చేస్తే ఒకసారి నిలబడు. ఏమండి ఒకసారి, ఏమండి ఒకసారి మీరు ఫోటో.
వెళ్ళమ్మా, నీకు ఫోటో తీసుకో. సెల్ఫీ.
తన డ్రీమ్ అన్నా నిన్ను కలవాలని.
శ్రీరామ్, మనం సెల్ఫీ తీయించుకుంటున్నారు శ్రీరామ్.